మార్కులు మాత్రమే ముఖ్యము కాదు, డబ్బులు మాత్రమే ముఖ్యము కాదు, వివేకవంతమైన జీవితము మనిషికి ముఖ్యము. పరీక్షలో వచ్చే మార్కుల కన్నా మనిషిలోని సుగుణాలే మిన్నా. సుచరితుడవు సుగుణవంతుడవు అయినప్పుడే అవుతుంది నీ జీవితము సార్థకము. అలా లేకుంటే మనుషుల జీవితాలు వ్యర్థము. ప్రాథమిక అవసరాలైన కూడు గూడు గుడ్డ సరి అయిన విద్య లేక అల్లల్లాడే కుటుంబాలు ఎన్నో ఉన్నవి పరిశీలించు. కష్ట సుఖాలు నలుగురితో కలిసి పంచుకొని ఒకరినొకరు ఆపదలలో ఆదుకున్నప్పుడే సమాజ సౌభాగ్యము, దేశాభ్యుదయము. మార్కులు మాత్రమే ముఖ్యము కాదు, డబ్బులు మాత్రమే ముఖ్యము కాదు, వివేకవంతమైన జీవితము మనిషికి ముఖ్యము. పరీక్షలో వచ్చే మార్కుల కన్నా మనిషిలోని సుగుణాలే మిన్నా. సుచరితుడవు సుగుణవంతుడవు అయినప్పుడే అవుతుంది నీ జీవితము సార్థకము. అలా లేకుంటే మనుషుల జీవితాలు వ్యర్థము. ప్రాథమిక అవసరాలైన కూడు గూడు గుడ్డ సరి అయిన విద్య లేక అల్లల్లాడే కుటుంబాలు ఎన్నో ఉన్నవి పరిశీలించు. కష్ట సుఖాలు నలుగురితో కలిసి పంచుకొని ఒకరినొకరు ఆపదలలో ఆదుకున్నప్పుడే సమాజ సౌభాగ్యము, దేశాభ్యుదయము. మార్కులు మాత్రమే ముఖ్యము కాదు, డబ్బులు మాత్రమే ముఖ్యము కాదు, వివేకవంతమైన జీవితము మనిషికి ముఖ్యము.